ప్రజాపాలనే ధ్యేయంగా జన్మభూమి రుణం తీర్చుకుంటున్న ఎమ్మెల్యే జారే. ఎమ్మెల్యే సారు సరిలేరు మీకెవరు అంటున్న గ్రామ ప్రజలు. మహమ్మద్ నగర్ గ్రామంలో కోటి ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులతో అభివృద్ధికి పనులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే జారే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తిప్పనపల్లి పంచాయతీ మహమ్మద్ నగర్ గ్రామంలో గత నెల ఇరవై ఆరవ తారీఖున ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే వెనకబడిన గ్రామాల అభివృద్ధి కోసం రచ్చబండ కార్యక్రమం స్వతహాగా నియోజకవర్గంలో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మహమ్మద్ నగర్ గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఒక కోటి ఎనభై ఐదు లక్షల నిధులను గ్రామాభివృద్ధి కోసం కేటాయించి పూర్తి స్థాయిలో రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణం కోసం పనులను ప్రారంభించారు. అలాగే త్రాగునీటికి ఇబ్బంది లేకుండా మూడు బోర్లు మంజూరు చేసి ఆ పనులను కూడా కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం రచ్చబండ నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమం రాష్ట్రంలో మన నియోజకవర్గంలో మాత్రమే నిర్వహించడం శుభపరిణామమని, దీని ద్వారా ప్రజా సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయని, అధికారులు కూడా క్షేత్రస్థాయిలో ఉండి సమస్యలు స్వయంగా గమనించి పరిష్కరించేందుకు వీలవుతుందని, అధికారులు కూడా తన లక్ష్యాలు నెరవేర్చేందుకు సహకరిస్తున్నారని అభినందించారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రభుత్వం నుంచి నిధులు సమీకరించి ముందు రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ మండల నాయకులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మద్దుకూరు గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. నూతన ఒరవడితో ఇది కేరళ రాష్ట్రంలోనే కేరళ రాష్ట్రంలో అత్యధికమైన పరికరాలతో అక్కడ ఉన్నటువంటి విధి విధానాలతో రూపొందించినటువంటి ఏదైతే బిల్డింగ్ ఉందో దానిని ఇక్కడ ఈరోజు మద్దుకూరు గ్రామంలో ఈరోజు నేను ప్రా నేను శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. పదిహేను లక్షల రూపాయల వ్యయంతో కట్టబడేటటువంటిది నాకు త్రీ మంత్స్ లోపట, మూడు నెలల లోపట నాకు ఈ బిల్డింగ్ని మనకి నాకు ఇస్తారు.
ఇది దీని యొక్క వ్యయం పదిహేను లక్షల రూపాయలు. అద్భుతంగా మేడం, మీకు అంగన్వాడీస్కి నియోజకవర్గ వ్యాప్తంగా ఇలాంటి కట్టించాలనే ఆలోచనతో మళ్ళీ అన్నరం తండ కూడా మనం పెట్టాం. దాన్ని కూడా ఇది మొట్టమొదటిగా నేను ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్నా. మంచి రూపకల్పనతో, మంచి ఆలోచనతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా నాకు ఇవ్వండి ఆ మోడలు, నాకు ఇస్తే నా కాన్స్టిట్యూన్సీలో మొట్టమొదటి ప్రారంభిస్తానంటే, నా శంకుస్థాపన చేస్తానంటే నాకు అవకాశం ఇచ్చారు. అది ఈరోజు నేను మొట్టమొదటిగా ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటిగా భావిస్తూ ఇది రాష్ట్రంలో రేపు కనిపించబోతా ఉంది. మొట్టమొదటిగా చేసి చూపి చూపిస్తానని కూడా వారికి మాట ఇచ్చినాం. ఇది వాస్తవానికి కేరళ రాష్ట్రంలో ఉంది. కేరళ రాష్ట్రంలో ఎక్కువగా దీన్ని అక్కడ ఈ మోడలు డిజైను, పైన హార్టింగు, తర్వాత చుట్టూ ఉన్నటువంటి దానికి కాంపౌండింగ్ అన్నీ కూడా ఒక మాన్యువల్గా మనకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఊరుగా ఈ ఊరు మరి మధుకూరులో చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజానీకం అంతా కూడా దాన్ని మాది మంచిగా ఉంటుందనే ఆలోచనతో వాళ్ళు ఆ రోజు మనకు చెప్పడం, ఈ గ్రామానికి మనం మధుకూరు గ్రామానికి కూడా మనకు సంతోషంగా ఉంది. కాబట్టి ఆ మంచి కార్యక్రమానికి చక్క నాంది పలుకుతున్నట్టు మీ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
మీరు అడిగారు, అది నాలుగు బోర్లు అడిగారు. అందుట్లో ఈ రోజు ఒక బోరుకి ఈ రోజు మనం శంకుస్థాపన చేస్తా ఉన్నాం. రోడ్లు ఇస్తా ఉన్నా, డ్రైన్లు ఇస్తా ఉన్నా, అదేవిధంగా ఈ రోజు మీకు మంచినీటి వసతి కూడా ఈరోజు మీకు కల్పిస్తా ఉన్నా. ఈరోజు డ్రైన్లు మరియు రోడ్ల నిమిత్తం కోటి ఎనభై ఐదు లక్షలు ఈ గ్రామానికి నేను ఈరోజు శంకుస్థాపన చేస్తాను. మీకు రెండు నెలల లోపటనే రెండు నెలల లోపటనే ఈ గ్రామంలో సీసీలు, డ్రైన్లు పూర్తిగా ఆధునీకరణ చేయబడతా ఉంది. ఎక్కడ కూడా మీరే బాధ్యత తీసుకోండి. చక్కగా నా మహమ్మద్ నగర్ గ్రామం అంటే మీరు నాకు ఒక ఒక ఇంతలా మీరు నాకు చూపించాలి. అన్ని రంగాల్లో ముందుకెళ్లే విధంగా నాకు చూపించాలి. విద్యా రంగంలో, వైద్య రంగంలో, అన్ని ఆయా రంగాల్లో కూడా మీరు నాకు అధునూతంగా మీరు నాకు కనిపించాలి. నా మహమ్మద్ నగర్ గ్రామం అంటే అన్ని గ్రామాల్లో ఒక వేరుగా ఉండాలి. అది మీరు మీకు చూపిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామం అంటే రాష్ట్రంలో కూడా అందరు చూస్తూ ఉన్నారు. మహమ్మద్ నగర్ అనే గ్రామం, మరి ఈ గ్రామాన్ని దత్త తీసుకున్నారు, ఏం చేయబోతున్నారని ఈరోజు కూడా రాష్ట్ర నాయకత్వం అంతా చూస్తూ ఉంది. మీకు మాట ఇచ్చి మాట ఇచ్చి మూడు రోజుల లోపటే కోటి ఎనభై ఐదు రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చిన మీ గ్రామం మాట ఇచ్చిన. మళ్ళీ అడుగుతారు, ఏంది సారు మీరు వస్తారు, మాట ఇస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారా లేదా? నన్ను మన వేదిక మీద కూడా చాలా మంది ప్రశ్నించారు. నేను చెప్పిన మాట కాదు, ఇచ్చిన మాటకి కట్టుబడి ఈ గ్రామానికి నేను ఏం తీసుకురావాలో తీసుకొస్తానని మీకు మాట ఇచ్చిన. ఆ మాట ప్రకారంగా అవ్వ అడిగింది మొట్టమొదటి రోజే, అయ్యా మా ఊర్లో మా వీధిలో రోడ్డు లేదు, డ్రైన్ లేదు, ముందు ఈ అవ్వ అని నన్ను ఆ రోజు అవ్వ నన్ను అడిగింది. అదే మొదటి ప్రామాణికంగా తీసుకున్నా. ఆ ప్రామాణిక ప్రకారంగా మీకు సీసీ రోడ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా చూసి ఉండరు, కనివిరిగి చూసి ఉండరు.
అంటే ఈ గ్రామంలో నాకు ఆ సీసీలు వస్తాయా, రోడ్లు పోస్తారా, డ్రైన్లు పోస్తారా అని మీరు అందరూ చూస్తూ ఉండే. కానీ ఎక్కడ కూడా రెండు నెలల తర్వాత ఒక్క చిన్న మట్టి మీద కాలు వేయటానికి అవకాశం లేదు మీకు, పూర్తిగా ఒక ఆధునీకరణతో. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీటీ రోడ్ ఏదైతే బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది, అతి కొద్ది రోజుల్లోనే ఈ బీటీ కూడా పనులు ప్రారంభమవుతాయి. మీ గ్రామం అంతా అంగరంగ వైభవం ఉంటుంది. మీరందరూ బాగుండాలి, సుఖ సంతోషంతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలన్న ఆలోచనతో కూడా అధికార యంత్రాంగం కూడా అంతా అధికార యంత్రాంగం కూడా కట్టుబడి ఒక కృతనిశ్చయంతో ఈ గ్రామాన్ని మీరు తీసుకున్నందుకు మా సహాయ సహకారాలు అన్ని గ్రామాలతో పాటు ఈ గ్రామాన్ని ఒక ఒకంత ఈ గ్రామానికి నేను వచ్చిన తర్వాత మీరందరూ కూడా ఏమయ్యా మా ఊరు వస్తున్నావు, ఏమిస్తావు, నువ్వు కూడా అందరిలాగా వచ్చి వెళ్ళేవాడివి అని నన్ను పలుమార్లు కూడా ఈ గ్రామం ప్రజలందరూ కూడా నన్ను వెనక్కి వెనక్కి నెట్టినటువంటి పరిస్థితి. ఏదేమైనా ఈ గ్రామాన్ని నేను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో నేను కంకణబద్ధునై మళ్ళీ మీ గ్రామానికి వచ్చిన. ఈ గ్రామానికి వచ్చిన తర్వాత మీరందరూ కూడా మళ్ళీ కూడా ఏమో సారు మళ్ళీ మీరు చెప్తారు అవుతుందా కాదనేది కూడా మొన్ననే జరిగి ఈ గ్రామాన్ని నేను ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకున్నాను. అన్ని వసతుల రూపకల్పనతో ఈ గ్రామం చెప్పేసి మీ అందరికీ నేను హామీ ఇచ్చిన. ఈ గ్రామాన్ని మొదటిసారిగా ఈ గ్రామాన్ని యొక్క మౌలిక వసతులతో భాగంగా మొదటి ప్రాధాన్యతగా సీసీ రోడ్లు, డ్రైన్లు పూర్తిగా ఇక మీరెప్పుడు మరి అడగరు. ఈ గ్రామంలో ఎన్ని సీసీ రోడ్లు అయితే అన్ని సీసీ రోడ్లు పూర్తిగా, ప్రతి వీధికి డ్రైన్ ఎక్కడ కూడా మీకు పెండింగ్ ఉండదు. అంటే పూర్తిగా నేను సీసీ రోడ్డు కానీ డ్రైన్ కానీ పూర్తిగా మీ గ్రామానికి నేను ఇస్తా ఉన్నా. అదేవిధంగా మంచినీటి వసతి కూడా మీరు అడిగారు, అది నాలుగు బోర్లు అడిగారు. అందులో ఈరోజు ఒక బోరుకి ఈరోజు మనం శంకుస్థాపన చేస్తా ఉన్నాం. రోడ్లు ఇస్తా ఉన్నా, డ్రైన్లు ఇస్తా ఉన్నా, అదేవిధంగా ఈరోజు మీకు మంచినీటి వసతి కూడా ఈరోజు మీకు కల్పిస్తా ఉన్నా. ఈరోజు డ్రైన్లు మరియు రోడ్ల నిమిత్తం కోటి ఎనభై ఐదు లక్షలు ఈ గ్రామానికి నేను ఈరోజు శంకుస్థాపన చేస్తాను. మీకు రెండు నెలల లోపటనే రెండు నెలల లోపటనే ఈ గ్రామంలో సీసీలు, డ్రైన్లు పూర్తిగా ఆధునీకరణ చేయబడతా ఉంది.
ఎక్కడ కూడా మీరే బాధ్యత తీసుకోండి. చక్కగా నా మహమ్మద్ నగర్ గ్రామం అంటే మీరు నాకు ఒక ఒకంతలా మీరు నాకు చూపించాలి. అన్ని రంగాల్లో ముందుకెళ్లే విధంగా నాకు చూపించాలి. విద్యా రంగంలో, వైద్య రంగంలో, అన్ని ఆయా రంగాల్లో కూడా మీరు నాకు అధునూతంగా మీరు నాకు కనిపించాలి. నా మహమ్మద్ నగర్ గ్రామం అంటే అన్ని గ్రామాల్లో ఒక వేరుగా ఉండాలి. అది మీరు మీకు చూపిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామం అంటే రాష్ట్రంలో కూడా అందరు చూస్తూ ఉన్నారు. మహమ్మద్ నగర్ అనే గ్రామం, మరి ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు, ఏం చేయబోతున్నారని ఈరోజు కూడా రాష్ట్ర నాయకత్వం అంతా చూస్తూ ఉంది. మీకు మాట ఇచ్చి మాట ఇచ్చి మూడు రోజుల లోపటే కోటి ఎనభై ఐదు రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చిన మీ గ్రామం మాట ఇచ్చిన. మళ్ళీ అడుగుతారు, ఏంది సారు మీరు వస్తారు, మాట ఇస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారా లేదా? నన్ను మన వేదిక మీద కూడా చాలా మంది ప్రశ్నించారు. నేను చెప్పిన మాట కాదు, ఇచ్చిన మాటకి కట్టుబడి ఈ గ్రామానికి నేను ఏం తీసుకురావాలో తీసుకొస్తానని మీకు మాట ఇచ్చిన. ఆ మాట ప్రకారంగా అవ్వ అడిగింది మొట్టమొదటి రోజే, అయ్యా మా ఊర్లో మా వీధిలో రోడ్డు లేదు, డ్రైన్ లేదు, ముందు ఈ అవ్వ అని నన్ను ఆ రోజు అవ్వ నన్ను అడిగింది. అదే మొదటి ప్రామాణికంగా తీసుకున్నా. ఆ ప్రామాణిక ప్రకారంగా మీకు సీసీ రోడ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా చూసి ఉండరు, కనువిరిగి చూసి ఉండరు. అంటే ఈ గ్రామంలో నాకు ఆ సీసీలు వస్తాయా, రోడ్లు పోస్తారా, డ్రైన్లు పోస్తారా అని మీరు అందరూ చూస్తూ ఉండే. కానీ ఎక్కడ కూడా రెండు నెలల తర్వాత ఒక్క చిన్న మట్టి మీద కాలు వేయటానికి అవకాశం లేదు మీకు, పూర్తిగా ఒక ఆధునీకరణతో. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీటీ రోడ్ ఏదైతే బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది, అతి కొద్ది రోజుల్లోనే ఈ బీటీ కూడా పనులు ప్రారంభమవుతాయి. మీ గ్రామం అంతా అంగరంగ వైభవం ఉంటుంది. మీరందరూ బాగుండాలి, సుఖ సంతోషంతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలనే ఆలోచనతో కూడా అధికార యంత్రాంగం కూడా అంతా అధికార యంత్రాంగం కూడా కట్టుబడి ఒక కృతనిశ్చయంతో ఈ గ్రామాన్ని మీరు తీసుకున్నందుకు మా సహాయ సహకారాలు అన్ని గ్రామాలతో పాటు ఈ గ్రామాన్ని ఒక ఒకంత.